Hi friends, welcome to Kanuru Kaburulu. చూడండి, ఈరోజు నేను ఎన్ని ఐటమ్స్ ప్రిపేర్ చేశానో చూడండి. ఇది చికెన్ ఫ్రై, ఎగ్ ఫ్రై, గోంగూర పచ్చడి, ఆంధ్రమాత. నిన్న గోంగూర తెచ్చాం కదా గార్డెన్లో, నిన్న ఆకుకూర తీసుకొచ్చాం కదండి గార్డెన్లో, బచ్చలి ప్లస్ పప్పు. ఇది చూడండి, ఇదేంటి పొట్లకాయ ఫ్రై. పొట్లకాయలు కూడా తీసుకొచ్చాను నిన్న గార్డెన్లో. ఇది వచ్చేసి బెండకాయ పల్లీలు ఫ్రై అనమాట. ఇది వచ్చేసి బ్రింజల్ వంకాయ ఫ్రై. ఇది వచ్చేసి క్యాబేజీ కోకోనట్ క్యారెట్ ఫ్రై అనమాట. ఏంటి ఇన్ని ఐటమ్స్ చేశారని అనుకుంటున్నారు కదా మీరు ఈరోజు. ఎందుకంటే నేను ఈరోజు తిరుమల శ్రీవారి సేవకి వెళ్తున్నాను బ్రహ్మోత్సవాల్లో. మరి యాక్చువల్గా ఎప్పుడు ఇద్దరం వెళ్తాము, నేను మా హస్బెండు. కానీ ఇప్పుడు తనకి రావటానికి అవకాశం లేకుండా అయ్యింది, నేను ఒక్కదాన్ని వెళ్తున్నాను. అందుకని చెప్పేసి మరి ఏదైనా కూడా ఇద్దరు ఉన్నప్పుడు ఇంట్లో న్యాయం చేసి బయటకు వెళ్ళాలి కదండి సేవకి. మరి ఇంట్లో వదిలేసేసి ఇదిలో సేవకి వెళ్ళకూడదు కదా. అందుకని చెప్పేసి ఇవన్నీ మా వారికి ఫుడ్ అనమాట. కొన్ని రోజుల వరకు ప్రిపరేషన్ చేసేసి చద్దిపెట్టెలో పెట్టి మళ్ళీ ఇదిగో వేడి పెట్టెలో ఆయన వేడి చేసుకుంటారు. చద్దిపెట్టే వేడి పెట్టే ఉన్నాయి కదండి మనకి. ఈ చద్దిపెట్టెలోనేమో పెట్టేసేసి వెళ్తే వేడి పెట్టెలో మళ్ళీ వేడి పెట్టుకొని తింటారనమాట. అందుకని చెప్పి నాకు ఎక్కడికి వెళ్ళినా ఏది చేసినా కూడా న్యాయం చేయాలండి. న్యాయం చేయకుండా నేను వెళ్ళను. ఇంట్లో ఏదైనా కూడా సమర్థించుకొని ఆ సమర్థించుకున్న తర్వాతే నేను బయట వెళ్తాను. యాక్చువల్గా నాకు ఆస్ట్రేలియా ఇల్లు వచ్చిన తర్వాత అస్సలు రెస్ట్ లేదండి, కొంచెం కూడా టైమే లేదు, రెస్టే లేదు. అంటే రెస్ట్ అంటే మనం కలగ చేసుకుంటే వస్తుంది, కానీ నాకైతే రెస్టే లేదనమాట. ఎక్కువ తిరగడం ఇదే సరిపోతూ ఉంది. చూడండి ఫ్రెండ్స్, వాటితో పాటు డ్రై ఫ్రూట్స్, సెసమీ సీడ్స్ అన్నీ వేసి బెల్లం వేసి లడ్డూ చేశాను, కారపూస చేశాను. ఎందుకంటే మరి ఈవినింగ్ స్నాక్ కావాలి కదండి. ఈవినింగ్ స్నాక్ కోసం కారపూస, మరి నైట్ ఒక యాపిల్ ఒక లడ్డు తిని డిన్నర్ అనమాట అది. అందుకనే నైట్ డిన్నర్కేమో ఒక డ్రై ఫ్రూట్ లడ్డు, ఒక అరటిపండు, ఒక బటర్ మిల్క్, ఒక యాపిల్ అనమాట డిన్నరు. ఇదేమో టీ స్నాక్. ఇవి కూడా ప్రిపేర్ చేశాను అనమాట. అన్నీ ఇదే రోజు చేశానండి.
మరి లంచ్, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏంటి మేడం గారు అంటారేమో. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇంకో మా తోటలో కాసినటువంటి జామకాయలు ఉన్నాయి. ఒక జామకాయ, నాలుగు ఖర్జూర, ప్లస్ కొన్ని పల్లీలు, కొన్ని అన్ని సీడ్స్, కాజు, బాదం, అన్ని సీడ్స్ కలిసి తీసుకుని టీ తాగేసేస్తే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఫినిష్. అన్నీ రెడీ చేసి పెట్టి వెళ్తున్నానండి. ఎందుకంటే ఎప్పుడైనా ఇలాగే వెళ్తాను నేను. ఏది యాక్టివ్ చేసినా కూడా యాక్టివ్గా అంతా ఇంట్లో రెడీ చేసేసి, అంతా కూడా సెట్ చేసేసి పెట్టి వెళ్తాను. ఇంకా ఆయనకు కావాల్సినవి బయట ఎక్కువ ఇష్టపడరండి, అవసరం అనుకుంటే బయట తీసుకుంటారు. పెరుగు కూడా మొత్తం నేను ఎన్ని రోజులకు వస్తాను అన్ని సపరేట్ సపరేట్ బాక్సుల్లో ప్రిపేర్ చేసేసి పెట్టేసి వెళ్తానన్నమాట. అది కూడా చూపిస్తాను ఉండండి. చూడండి ఫ్రెండ్స్, నేను ఎన్ని రోజులైతే ఉంటానో అన్ని రోజులకి యోగట్ కూడా చేసేసి పెట్టేసి, ఏ రోజుకి ఆ రోజు దాన్ని కదిలించకుండా చేసి పెట్టి నేను ప్రిపేర్ చేసి వెళ్తున్నాను అనమాట.
రమ్మంటారా మరి?
ఎక్కడికి?
ఆ పక్క కూర్చోమంటారా?
రండి, కూర్చోండి.
తీయమన్నారు కదా, ముగ్గురిని పెడితే.
రండి రండి.
అందుకని నేను అడిగాను.
అవసరం అవసరం.
బాయ్, మేము తిరుపతి సేవకి వెళ్తున్నామండి. బాయ్. తిరుపతి సేవకి వెళ్తున్నామండి మేము. 10 డేస్ సేవ. వన్ డే బిఫోర్ వెళ్ళాలి, తర్వాత మళ్ళీ వన్ డే తర్వాత దర్శనం ఇచ్చారు. మళ్ళీ మేము ఇంటికి వచ్చేటప్పటికి అరౌండ్ 15 డేస్ అవుతుంది. ఈలోపు తిరుపతిలో మాకు ఏదైనా అవకాశం ఉంటే మీకు వీడియోస్ పెడుతుంటాను ఫ్రెండ్స్. బాయ్.